Hi guys, welcome back to SV ILAKA VLOGS. Guys, మీ అందరి అభిమానంతో మనం 970 దాకా రీచ్ అయ్యాం. ఇంకొక 30 సబ్స్క్రైబర్స్ అయితే 1Kకి రీచ్ అవుతాం. ఓకే, సో మీ అందరి అభిమానం ఇలానే ఉండాలి. మనం త్వరలోనే 1K cross అయ్యి వెళ్ళిపోవాలి. ఈరోజు మనం కొత్త వీడియోతో వస్తున్నాం. ఇది వచ్చేసి మన జగిత్యాల జిల్లాలో రీసెంట్గా దొరసాని గడి అని చెప్పి దొరసాని గడి ఎంబడి, ఇది ధూంపేటలో ఉంది. ధూంపేట దొరసాని గడి ఎంబడి పడ్డారు. కానీ మన జగిత్యాలకి నియర్ బై మన మేడిపల్లి ఉన్నది కదా, మేడిపల్లి నుండి కొత్తగా మండలంగా ఫామ్ అయింది భీమారం. సో ఈరోజు మనం వెళ్ళేది వచ్చేసి భీమారం. ఈ భీమారం గడి స్పెషాలిటీ ఏంట్రా అంటే, ఇది ఆల్రెడీ 100 సంవత్సరాలు దాటి ఇంకొక 20 ఇయర్స్లో 200 ఇయర్స్కి రీచ్ అవుతుంది. ఎందుకంటే ఇది నిన్న మొన్న కట్టింది కాదు, 1847 శాలివాహన శకం. ఓకే, 1847 అంటే మనకు 1857 మొదటి స్వతంత్ర సంగ్రామం. ఓకే, సో అందుకనే విత్ ఇన్ షార్ట్ పీరియడ్ ఇదిగోర్రి మన భీమారం గడి అండ్ మన మోహన్ సార్ హెల్ప్ తోటి ఇక్కడ దాకా రీచ్ అయ్యాం. ఓకే, అటు సైడ్కి కనిపిస్తున్న చూసారా ఒక పైపు లెక్క, అది పైపు కాదు, ఫిరంగి తోపు అని అంటారు. సో ఇక్కడ భీమవరం శాలివాహన శకం 1847, మనకు 1947లో స్వతంత్రం వచ్చింది. మనకు స్వతంత్రం వచ్చేసరికల్నే 101, 101 సంవత్సరం. ఇది ఐరన్ గేట్లు వచ్చేసి రీసెంట్గా వేసిండ్రు, అంతకుముందు టేకుతోటి ఉండేనట. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు ఈ గడి ఉన్న చుట్టూ గోడలు అనేటివి ఉండేటివి. ఎంత అద్భుతంగా ఉన్నది చూడరు ఆర్కిటెక్చర్. ఇది మొత్తం కూడా కొంచెం మెయింటెనెన్స్ మంచిగా ఉంటే బాగుండేది. ఇది వచ్చేసి సెక్యూరిటీ పర్పస్ అట. ఆ చిన్న హోల్స్ కనిపిస్తున్నాయి కదా, దాంట్లోంచి గన్స్ అనేటివి పెట్టి షూట్ చేసేవాళ్ళట. ఆ టైంలో ఏదన్నా రిస్క్ కనుక వచ్చేది ఉంటే. లోపలికి వెళ్ళడానికి కూడా, అంటే మీదికి ఎక్కడానికి రూట్ అనేది ఉన్నది. బట్ ప్రజెంట్ మొత్తం వానలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి క్లోజ్ చేసి పెట్టిళ్ళు. ఇది మొత్తం 2 ఫ్లోర్స్ అప్ సైడ్ కూడా వెళ్ళడానికి ఛాన్స్ ఉన్నది. బట్ కొంచెం ప్రాబ్లమేటిక్గా ఉన్నది. లోపల సైడ్ అదంతా తీద్దామని చెప్పి అనుకున్నాం, కానీ పాములు మనకంటే ఎక్కువ ఉన్నాయి అక్కడ. ఇక మనం ఎట్లాగో ఏదో ఒకటి సాహసాలు చేసుకుంటూ తిరుగుతూ ఉంటాం, కానీ ఈ అన్నని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఈ బయటనే షూట్ చేసుకొని వచ్చినాం. సో నెక్స్ట్ మళ్ళీ వెళ్ళే ఛాన్స్ ఉన్నది. ఇది క్లియర్ కూడా చేస్తారట. అప్పటి వరకు వెళ్ళి లోపల అన్నీ పర్ఫెక్ట్గా షూట్ చేసుకొని వద్దాం. ఓకే, అప్పటి వరకు sir do subscribe and encourage our channel. Thank you guys. Your SV ILAKA VLOGS.